అయ్యా కలా నీళ్ళున్నాయా జంపన వాగులో?
తక్కువ ఉన్నాయి కానీ ట్యాప్లు అటే లైన్లో వదిలారు ట్యాప్లన్నీ.
అన్నీ వదలే.
అగో 1 2 3.
అన్న ట్యాప్లు పోవాలంటే బ్రిడ్జి మించి పోవాలన్నా.
ట్యాప్ లేరా? ఒక్క ట్యాప్కు నీళ్ళు రావట్లేగా. ఒక్క ట్యాబ్ మొత్తం నీళ్ళు రావట్లే. ఏ ట్యాప్ నీళ్ళు రావట్లా? ఓ నాయనా, ఏం అర్థం కావట్లే. ఉండు ఉండుతూనే ఉన్నారు తగిలి ఉండే ఉండుతూనే ఉండు. పారా అటో ఇటో పా పాడి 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 రాను పా పా. ఇగో ఇది 600 అంట. 600 600. పా.
ఇంత జాతరలో నీళ్ళు వదలలేదు బావా? ఇంత జనానికి నీళ్ళు వదలలేదు.
ఏం మరి నీళ్ళు
అప్పుడు వచ్చిన ఫుల్ కూడా నీళ్ళు.
నీళ్ళు లేవు పా. ఇదిగారా నీ కాయబెట్టి గుర్తుడదా? ఇదేందిరా గుండ్లు అయ్యి?
తల్లి ముగ్గుబళ్ళు.
రాగమ్మా పా.
అవి చిన్నపిల్లలు మరి ఇట్టే ఉండదమ్మా జాతర అంటే.
నైట్ ఓ ఎక్కడ జనం ఎక్కడ ఉన్నావు ఏందో ఏడ కథో ఏందో పా. అసలు ఎక్కడ నీళ్ళు లేవు. నీళ్ళు ఆడలేవుగా. అది ఆడనట్టుంది ట్యాప్ చూద్దాం పా. ఒక్క ట్యాప్ కూడా అలా ఏందా నాకు అర్థం కాదు. రేవంత్ రెడ్డి గారు ఆడున్నా మీరు?
రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇక నీ ట్యాప్ వదలండి మేడారం అని చెబుతారా? అది వాళ్ళు చూసుకోవాలి, ఇక్కడ మెయింటెనెన్స్ వాళ్ళు చూసుకోవాలి.
అసలు ఏంది ఒక్క ట్యాప్ కూడా వదలలేదు.
నీళ్ళు సౌకర్యం
ఓ వదలబోతున్నా కదా జనం.
వారధి దాటాలా?
వారధి దాటాలా? ఓ అల్ల దిగాల. నువ్వు ఇటు రా, నువ్వు ఇటు. ఓ అయ్యా, వాడు మా వాడు ఏ నీళ్ళు ఉంటాయి అనగానే
అగో ఆ చేపల్లో
ఆ?
పిల్లగాళ్ళకి గుండు చేసుకునే పిల్లగాళ్ళకి గుండు చేసుకునే పిల్లగా చేపలు కాగబట్టి నీళ్ళు.
ఏది?
ఇగో ఇళ్ళ నీళ్ళే ఉడక కాగబెట్టి వస్తురుగా.
ఆ.
ఇయ్యే బకెట్ తీసుకొని
ఏడ కాబట్టిస్తారు? ఓ వీళ్ళు కాబట్టిచ్చేది వీళ్ళేనా?
మరి నీకు ఇప్పుడు ఈ నుంచి ఆ నుంచి కనపడతాలే నీకు.
మరి ఆడ పోయాలంటారు కాగబెట్టిస్తే ఏనా?
ఇగో బాత్రూమ్ వాళ్ళ అయ్యే.
అడుగు అమ్మా. ఎట్ట బకెట్ లెక్కన ఇది? బకెట్ 50 బకెట్ నుండి ఇస్తారా? ఆ బకెట్ పెద్ద బకెటా? ఏడ చేయాలి తాను?
ఇక్కడ చేయటమే.
ఏడ చేయడం తాను?
నీళ్ళు వచ్చింది ఆడ చేయటమే.
ఎక్కడి నుంచి వస్తున్నాయి?
వాళ్ళు వచ్చిన ఆడ చేయటమే, ఎడ చేసేది లేదు. బట్టలు మార్చుకుంటారు ఆడోళ్ళు.
50 రూపాయల బకెట్? ఏడు నీళ్ళ?
రెండు కలిపా.
అది యావరేజ్ ఉంటాయి, మామూలుగా ఉంటాయా?
ఇష్టం ఎట్ట కలుపుకొని బాగుంటాయి, బాగా పసులుతుంది.
వాళ్ళు కాగబెడతారుగా కట్టెలతోనేనా?
కట్టులే పరి.
పర్లా. సురే, బకెట్ 50 అంట, బకెట్ 50 అంట. మరి చేద్దామా?
అచ్చం బకెట్ 50 అంటే
కదా చేద్దామా?
ఏం చేస్తావా?
ఏ ట్యాబులు పాంపాను మరే
700.
నల్లాలన్నీ.
ఇటుగారాయ్ పాంప
యాడికి
అగో నల్లాలు.
ఎదురుగా అమ్మాయి.
300 అవుతున్నాయి, 300 అవుతాయి.
300 అయితే 300.
కాదు, ఏది
స్నానం చేద్దాం టాపు కూడా.
అవి కన్నీళ్ళు.
పోసుకుంటే ఏగైతుందయ్యా.
నువ్వు నేను
పాని పాని ఒరే పారాగా పాంపారా, నువ్వు ఒకడు ముసలి నా కొద్ది. ఏ అరే యాడిరా ఇట్లా పైసా.
నువ్వు అట్లా తవ్విపోతా నీ ఇష్టం. తిరుపతిలో ఉప చెప్తారు,
ఇక్కడ బీచ్ లాగే ఉంది, బీచ్. ఇక్కడ బీచ్ లాగే ఉంది.
ఒక్క సుక్క నీళ్ళు ఎవరు నాయన ఏట్లో ఏడతానం చేయాలి రాయ్యా.
ఇట్లా ఇట్లా
ఒక్క సుక్క నీళ్ళు ఎవరు నాయన. జంపన వాగన్నారు, నువ్వు ఇప్పుడు వాగులోనే ఉన్నావు, వాగులోనే ఉన్నావు నాయన. ఇక ఉసుకే ఒక్క సుక్క నీళ్ళు లేవు ఇక్కడ, కరెక్ట్గా లేవు సౌకర్యాలు. అయ్యా అవన్నీ పావా పావు నల్లాలే కానీ జనం ఎంత బీభత్సంగా వచ్చారేంద్ర నాయను పాకలు. అరే ముఖం లేదు సబ్బులు, ఇది సబ్బులు కావాలంట, ముఖం కావాలంట పా.
అంటే మనం ఇటు వచ్చేవాళ్ళ. బంగారం కొనేది ఆడుకుంటారు.
ఇక్కడ నుంచి ఇంకా 2 కిలోమీటర్ల దూరం ఉందంట. వాయబ్బు అదేంది అదే ములుగక్క సీతక్క సీతక్కట్టుంది. ఏమో రూములు కిరాయి దొరుకుడు, రూములు కిరాయి దొరుకుడు. ఎవరి కోళ్ళు పోనా.
డబుల్ బెడ్రూమ్
ఇది మేడారం ఆర్చి. ఇగో ఇక్కడ రా,
అడుగుడు మందు బీరు.
మందు బీరు అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇది సమ్మక్క సారక్క ఆర్చి, జంపన్న వాగు. రేవంత్ రెడ్డి
నేను నిలబడాలని నాకు ఈ చెట్టు కాడ నిలబెట్టుదా అన్నారు.
అంటే వచ్చి ఇతల కట్టిన కూడా ఆపుకోరు అనమాట ఇంకా.
పెట్టు పెట్టు, పొడి పొడి పెట్టు. కాడే దా.
కారు కూడా వస్తుంది లోపలికి అయితే.
మరి కార్లు వస్తున్నాయి కన్నా వ్యాన్లు కాదు అక్కడ వాగు దగ్గరికి.
వస్తున్నాయి ఇంకో ఎదురు.
షార్ట్ దారి చెప్తే నేను చెప్పిన దారి తెచ్చేవాళ్ళు కనుక్కోండి అంటే కనుక్కున్నారు.
అట్నే స్టేట్ పోవాలి లోపలికి. ఎవరికి ఒక్కరికి తెలుసు అది వచ్చేటోళ్ళకు ప్రతిసారి.
నేను చెప్తున్నారు.
వాళ్ళకి కనుక్కోవాలంటే వాళ్ళకే తెలియదు.
కనుక్కుంటే వాళ్ళే చెప్పరు, మేము మన వెనకాల.
అలా అవసరం లేదు, మరి మేము కష్టమంటాం. తమ్ముడు, గేట్ రైలు గేటా? చెక్ పోస్టా?
దర్శనం కోసం రావడమే.
ఎంతసేపు లేదు, పంపించి తిరుగుతూనే ఉన్నాం.
3 దాటితే తట్టుకోలేం కదరా. టైం 1:30 2 అవుతుంది.
ఇప్పుడు 2 గంటలకి 3 వస్తూనే ఉన్నాం.
ఆ?
ఓ చెప్తా ఉన్నాడు.
ఏ?